Hi friends, welcome back our channel. Friends, ఎవరైనా మంచి ఫ్లాట్లు తీసుకొని తక్కువ ధరల్లో మంచిగా ఇల్లు కట్టుకోవాలని ఎవరైనా కలలు కంటున్నారా? అయితే చూడండి, మన కావలిలో గల తక్కువ ధరకే ఫ్లాట్లు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉంది, ఇక్కడ ప్లేస్ ఎక్కడుంది, దీని గురించి టోటల్ వివరాలు మా సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. నా లాస్ట్లో నా నెంబర్ ఉంది, ఎవరికైనా ఫ్లాట్ కావాలనుకుంటే ప్లీజ్ నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఈ ఫ్లాట్ తీసుకోవచ్చు. మీ పిల్లల చదువులకైనా వాళ్ళ పెళ్ళికైనా ఈ ఫ్లాట్లు మంచిగా డెవలప్ అవుతాయి. మీరు పెట్టిన రేటు కన్నా డబల్ రేట్ మీరు అమ్ముకోవచ్చు. అలా కాదనుకున్నా ఇల్లు కూడా కట్టుకునే సౌకర్యం ఉంది, ఇల్లు అయినా కట్టుకోవచ్చు. మంచి సౌకర్యాలతో కూడిన ఈ స్థలాన్ని చూడండి, చాలా బాగుంది. మా సార్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్లీజ్ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. Bye friends.
ఇది భాగ్యనగర్ లేఅవుట్, బోగోలు విలేజ్, బోగోలు మండలం ఉంది, కోవూరుపల్లి విలేజ్లో ఉంది ఈ లేఅవుట్. ఈ లేఅవుట్ టోటల్గా 23 ఎకరాలు, డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్. దీంట్లో A block, B block, C block, D block 4 బ్లాక్లుగా ఉన్నాయి. ఏబి బ్లాక్లో ఈస్ట్ ఫేసింగ్ 35,000, వెస్ట్ ఫేసింగ్ 30,000 గాను, సిడి బ్లాక్లో ఈస్ట్ ఫేస్ 32,000, వెస్ట్ ఫేస్ 27,000 గాను రేటు నిర్ణయించబడింది. ఈ ప్లాట్లో ప్లాట్ సైజు కొలతలు 36 వెడల్పు, లోతు 50, 25 అంకణాలుగా ప్లాట్ నిర్ణయించబడింది. ఇది డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి దానికి అనుగుణంగా అన్ని రోడ్లు కూడా 33 అడుగుల రోడ్లు ఇవ్వడం జరిగింది దీంట్లో. అలాగే కరెంటు, ఆల్రెడీ కరెంటు ప్రొవైడ్ చేసాం, లైట్లు కూడా వెలుగుతున్నాయి, కరెంట్ ఇచ్చాం. కరెంటుతో పాటు డ్రైనేజ్ సిస్టమ్, ఇంటింటికి పైప్ లైన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రోడ్డు పక్కన ప్లాంటేషన్ అన్ని మొక్కలు నాటడం జరిగింది. అలాగే చుట్టూ కాంపౌండ్ వాల్, ఇటు గేట్లు, ఆర్చులు పెట్టి గేట్లు కూడా పెట్టడం జరిగింది. అలాగే ఈ వెంచర్లో కంప్లీట్గా 4 పార్కులు ఉన్నాయి. ఆల్రెడీ ఒక 4 ఇల్లు కూడా కడుతున్నారు వెంచర్లో. ఇది మొత్తం ఇంటర్నల్గా ఈ యొక్క లేఅవుట్ యొక్క డెవలప్మెంట్స్. మనం బయట డెవలప్మెంట్స్ తీసుకుంటే జస్ట్ ఊరికి దగ్గరనే ఆనుకుని ఉంది ఈ వెంచర్. భాగ్యనగర్ లేఅవుట్ ఊరు బిట్రగుంటని ఆనుకునే ఉంది. అలాగే ఆపోజిట్ లేఅవుట్లో దాంట్లో అంకణం రేటు 55 నుంచి 60,000కి అమ్ముతున్నారు. మనం దానికి ఎదురుగా ఉన్న లేఅవుట్లో 27,000, 30,000కి మనం అంకణం ఇస్తున్నాం. దాంతో పోల్చుకుంటే 50% తక్కువ రేటుగా మనం ఇస్తున్నాం. సో మన కస్టమర్లు దీంట్లో ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల ఇంచుమించు వాళ్ళ రేటుకి పోయినా కూడా డబల్ రేటు చేరుకుంటుంది. కస్టమర్కి ఇన్వెస్ట్ చేసిన విత్ ఇన్ 1 ఇయర్ 2 ఇయర్స్లోనే డబల్ రేటు గ్యారంటీగా వస్తుంది. మన వెంచర్ ముందు ఉన్నటువంటి ఈ తార్ రోడ్డు బిట్రగుంట నుంచి ఇటు జువ్వలదిన్నెకి 100 ఫీట్లు, 120 ఫీట్ రోడ్డు హార్బర్కి కనెక్ట్ చేస్తుంది. 120 రోడ్డుగా వేస్తున్నాం. అలాగే బిట్రగుంట రైల్వే స్టేషన్ కూడా ఆ ట్రాక్కి ఆ గేట్ దగ్గర కూడా ఫ్లైఓవర్ కడుతున్నారు. ఇవన్నీ ఫ్లైఓవర్ కడుతున్నారు మేడం. ఆ ముందు గేటే ఉంది.
అవును సార్.
ఆ ఫ్లైఓవర్ కడుతున్నారు.
Super development.
అవన్నీ వచ్చిన తర్వాత అక్కడ ముందు వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి రైల్వే ఎంప్లాయీస్ అందరూ ఈ లేఅవుట్లో ఇల్లు కడుతున్నారు కాబట్టి ఈ లేఅవుట్ బాగా ఫుల్ డెవలప్మెంట్ అయ్యింది. దీంట్లో ఎవరు ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా 2 టైమ్స్ 3 టైమ్స్ అనేది గ్యారంటీగా పెరుగుతుంది. ఓకే, thank you. JSLN జై హింద్.
Thank you sir.